వ్యక్తిగత కక్షతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్పై కాంగ్రెస్ ప్రభుత్వం కేసు నమోదు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని బీఆర్ఎస్ నేత మాజీ ఏఎంసీ చైర్మన్ పాల సాయిరాం అన్నారు. బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అవినీతి చేశారని, కాంగ్రెస్ ప్రభుత్వం గోబెల్స్ ప్రచారం చేస్తుందని, ఫార్ములా ఈ రేసులో ఎలాంటి అవినీతి జరగలేదన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న ప్రతీకార పాలనకు, పాపిష్టి పాలనకు ఇది ఉదాహరణ అని అన్నారు. సిద్దిపేట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు మాట్లాడారు. గత ఏడాది కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ నాయకులను తిట్టని రోజు లేదన్నారు. తమకు న్యాయస్థానాల మీద అపార గౌరవం ఉందని, ఉద్యమ కాలంలో కూడా ఇలాంటి కేసులను ఎన్నో ఎదుర్కొన్నామన్నారు. ఇలాంటి వాటికి భయపడే పరిస్థితి లేదన్నారు. ఈ రేస్కు సంబంధించి అన్ని నిజాలను రాష్ట్ర ప్రభుత్వం దాచిపెడుతుందన్నారు. ఫార్ములా ఈ రేస్ వల్ల తెలంగాణ ప్రభుత్వానికి 700 కోట్ల లాభం జరిగిందని నెల్సన్ అనే సర్వే ఇప్పటికే చెప్పిందని గుర్తు చేశారు. జీవించడానికి ఎంతో అనువైన నగరంగా హైదరాబాద్ ఉండడం వల్లనే ఫార్ములా ఈ రేస్ ఇక్కడకు వచ్చిందన్నారు. కేసీఆర్ను, కేటీఆర్ను గత ప్రభుత్వాన్ని బద్నాం చేయడానికి తెలంగాణ, హైదరాబాద్ బ్రాండ్ను సీఎం రేవంత్ రెడ్డి దెబ్బతీస్తున్నారన్నారు. ప్రభుత్వాలు వస్తాయి పోతాయి, కానీ ప్రత్యర్థులను ప్రజాక్షేత్రంలో ఎదుర్కోవాలి తప్ప ప్రతీకార దాడులు చేయడం సరికాదన్నారు.
ఎకనామిక్ ఇంజన్ లాగా తయారు చేసి దాని ద్వారా ఈ ఎకనామిక్ ఇంజన్ ద్వారా మన ఎకానమీ తెలంగాణ ఆర్థిక వ్యవస్థను బాగా పరిపుష్టి చేసి వృద్ధి చేసి సంపదను పెంచి తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సంపదను అందించాలన్న ఒక ఉద్దేశంతో గత కేసీఆర్ నేతృత్వంలోని ప్రభుత్వం పనిచేసింది. అప్పుడు పురపాలక శాఖ మంత్రిగా ఉన్నటువంటి మా భారత రాష్ట్ర సమితి పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు అప్పుడు మున్సిపల్ శాఖ మంత్రిగా ఈ హెచ్ఎండిఏ తరపున దాని వైస్ చైర్మన్ హోదాలోనే బాజాబ్తా బ్యాంకు ద్వారా ఆ నిర్వహణ సంస్థకు అగ్రిమెంట్లో భాగంగా డబ్బులు చెల్లిస్తే అది ఒక అనవసరంగా అవినీతి జరిగిందని చెప్పి ఇటు ఒక గోబెల్స్ ప్రచారం చేసి ఇంతకుముందు కూడా గతంలో చేసినాం. ఈ సంవత్సర పాలనలో ఎంతసేపు ఇతర నాయకుల పైన అంటే గత ప్రభుత్వంలో ఉన్న కేసీఆర్ను తిట్టని రోజు లేకుండా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వ పాలన చేస్తున్న విషయం ప్రజలంతా కూడా గమనిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ శాసనసభ జరుగుతున్నప్పుడు ఒక శాసనసభ్యుని మీద కొన్ని ఛార్జెస్ వచ్చినప్పుడు సభలోనే ప్రస్తావించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన కూడా నిన్న అడిగితే అటు స్పీకర్ గారు కావచ్చు, లేదంటే ప్రభుత్వం కూడా మొండి వ్యవహరించింది. ఏదేమైనా న్యాయస్థానాలపైన చట్టాలపైన గౌరవం ఉన్న భారత రాష్ట్ర సమితి పార్టీ ఇంతకుముందు కూడా ఇట్లాంటి ఈ చిల్లర ప్రయత్నాలు చేస్తే వాటిని కోర్టుల ద్వారా సమర్థవంతంగా ఎదుర్కొని అటు ఉద్యమ కాలంలో కావచ్చు, ప్రభుత్వ కాలంలో కూడా గట్టిగా ఎదుర్కొన్నటువంటి నేపథ్యం ఉన్నటువంటి పార్టీ కాబట్టి ఈ చిన్న చిన్న వాటికి భయపడదు.